అలాగే సృష్టికర్తకు ఒక తత్వం ఉంది, ఆ తత్వంలోకి వెళ్ళాలి మనం. మానవత్వం వేరు, దైవత్వం వేరు. ఇప్పుడు దైవత్వంతో మనం స్నేహం చేయాలి. ఫ్రెండ్షిప్ ఎవరితో చేయాలి?
దైవంతుడు
ఆయనతో చేయాలి. ఎందుకంటే ఆయనే మనల్ని గర్భంలో వేసినవాడు, గర్భం నుండి తీసినవాడు. మన భూమి మీద తీసుకొచ్చినవాడు ఎవరు?
ఆయనే.
ఆయనే తీసుకొచ్చాడు. మనం ఇన్ని రోజులు భూమి మీద ఉండగలిగామంటే ఎవరి వల్ల?
ఆయన వల్ల.
చూసా, అన్నిటికీ ఆధారం ఎవరు?
ఆయనే.
ఆయన. మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం?
మన మీద ఆధారపడు.
అదే అన్నమాట. మనం ఆలోచించుకుంటున్నాం. మన ఆలోచనే ప్రమా శత్రువు ఎవరు?
మనమే అండి.
మన ఆలోచనే. నీకు శత్రువు బయట లేడు, నీ ఆలోచన రూపంలోనే అలో బాగున్నావు అంటాడు. అని పాత గొడవల ఫైల్ అంతా తీసి ఎక్కడికో తీసుకెళ్ళిపోయి తిప్పేసి వదిలేస్తాడు అక్కడ. నీ మనిషి బాడీ ప్రజెంటు, బాడీ ఇక్కడే ఉంటుంది, మైండ్ సెట్ ఎక్కడ తిరుగుతుంది అంటే సమస్యల చుట్టూ తిరుగుతుంది, ఏ ప్రాబ్లం చుట్టూ తిరుగుతుంటుంది.
ఎక్కడెక్కడికి వెళ్ళిపోతాం.
ఎందుకంటే దానికి బాగా మేత అది. అవి వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం. ఇప్పుడు ఎవరి గురించి ఆలోచించాలి మనం?
ఆయన గురించి ఆలోచించాలి.
సామెతలు పంతొమ్మిది ఇరవై ఒకటి పంతొమ్మిది ఇరవై ఒకటి.
నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము.
ఇప్పుడు చెప్పండి, ఏది స్థిరం? ఎంత క్లియర్గా చెప్పాడు.
ఆయన్నే.
నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును.
ఉమ్.
ఎక్కడి నుంచి పుడుతున్నాయి?
అనేక రకముగా.
అనేక రకాలుగా పుడుతున్నాయి లో నరుని హృదయంలో.
ఉమ్.
హషేం యొక్క తీర్మానమే స్థిరం. సరే, ఆయన నిర్ణయించింది స్థిరం అవుతుంది తప్ప మన హృదయంలో పుట్టిన స్థిరం కాదు.
అవును.
మన పరిస్థితులు బట్టి మారిపోయి మన ఆలోచనలన్నీ పరిస్థితి బట్టి ఒంటరిగా ఉంటే ఒకలా ఉంటుంది, చుట్టాలు వస్తే ఒకలా ఉంటుంది, సెల్తో ఉంటే ఒకలా ఉంటుంది, ఎవరు లేకపోతే ఇప్పుడు ఏది రైటు?
ఏమో ఆయనతో ఉండాలి.
అదనమాట. అంచేత ఈ ఆలోచనే అన్నిటికీ ప్రమాదం. ఈ ఆలోచన నుండి దూరం అవ్వాలంటే ఆయన ఆలోచనతో ఉండాలి. కీర్తన తొంభై నాలుగు పదకొండు.
నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసియున్నవి.
బా ఏంటి ఎంత క్లియర్గా చెప్పాడండి. నరుల ఆలోచనలు వ్యర్థములని ఆయన తెలుసు.
ఉమ్.
అంటే మన ఆలో మనం ఇంత పెద్ద బాడీ ఒక ఆలోచన బట్టి డ్రైవింగ్ చేస్తుంది.